May ఎనిమిది, తొమ్మిది, పదవ తారీఖుల్లో vrushaba రాశి వారికి ఒక ఫోన్ కాల్ valla jarigedi తెలిస్తే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. ఇంతకీ వృష శ్రీ కాళికా దుర్గాదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. రెండు రోజుల్లో మీ యొక్క ఎలాంటి సమస్యకు అయినా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం లభించును. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, అలానే మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ పురుషుల వశీకరణం, అలానే ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్త కోడళ్ళ సమస్యలు, భార్య భర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇలాంటి ఏ సమస్యలకు అయినా ఖచ్చితంగా రెండు రోజుల్లో పరిష్కారం లభించబడును. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి triple eight triple four six five eight four. ఇలాంటి ఎలాంటి సమస్యలకు అయినా, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలకు అయినా హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చెప్పబడును. vrushaba రాశి వారికి ఎలా ఉంది, గ్రహచారం ఎలా ఉంది, గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, vrushaba రాశి వారికి ప్రస్తుతం ఎలాంటి సమయం నడుస్తుంది, అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభాశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vrushaba రాశి వారికి ఖచ్చితంగా ఒక ఫోన్ కాల్లో అంటే మీ దశ మారిపోతుంది. ఒక ఫోన్ కాల్లో వచ్చేటటువంటి శుభవార్తను వినగానే మీరు ఎగిరి గంతేస్తారు. vrushaba రాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది చాలా మంచిది. కొన్నిసార్లు గంభీరంగా ఉంటూ ఉంటారు, కోపిష్టి వారిలా ఉంటారు. కానీ నిజానికి వీరు గంభీరం, కోపిష్టితనం రెండూ కూడా చూడటానికి పైనే అలా ఉంటాయే తప్ప లోపల మాత్రం అంటే హార్ట్లో మాత్రం వీరు చాలా మంచి వ్యక్తులు, కల్మషం లేనటువంటి వ్యక్తులు, అందరినీ కూడా సమానమైనటువంటి భావంతో చూసేటటువంటి వ్యక్తులు. తాము చుట్టూ ఎవరు ఉన్నా సరే బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు. కానీ పైనకు కాస్త కటువుగా మాట్లాడుతూ ఉంటారు. అలానే ఏ విషయమైనా ఒక క్లారిటీ మీద చేస్తూ ఉంటారంటే వీరు ఏ పని చేసినా ఒక క్లారిటీ ఉంటుంది. అంటే కొన్నిసార్లు కొంతమంది ఎలా అంటే ఏ పని చేస్తున్నామో వారికే తెలియకుండా ఉంటుంది. ఏదో చేసామా అంటే చేసాంలే అన్నట్లుగా చేస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క vrushaba రాశి వారు మాత్రం అలా కాదు. ఏది చేసినా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఏది చేసినా ఒక క్లారిటీతో ఉంటుంది, ఏది ఎప్పుడు ఎందుకు ఎలా చేశామో అనేటటువంటి దానిపైన ఫుల్లుగా క్లారిటీ ఉంటుంది. వీరు ఏ పని చేసినా అంత నీట్గా క్లారిటీగా చేస్తూ ఉంటారు. కేవలం పని మాత్రమే కాదు, వీరు ఉద్యోగం చేసేటటువంటి దగ్గర కూడా వీరికి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగం చేస్తున్న స్థలంలో కూడా గౌరవ ప్రతిష్టలు లభిస్తూ ఉంటాయి. ఈ సమయంలో మీ యొక్క కొలీగ్స్తో మీరు చాలా సరదాగా గడుపుతూ ఉంటారు. ఒకవేళ ఈ యొక్క vrushaba రాశి వారు ఉద్యోగం చేస్తున్నట్లు అయితే కార్యస్థలంలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు లభిస్తుంది.
అలానే మీ యొక్క పై అధికారుల చేత మీకు ప్రశంసలు కూడా లభిస్తూ ఉంటాయి. దానితో పాటు మీరు ఎప్పుడైనా సరే అంటే ఏదైనా ఒక విషయంలో బాధపడి ఉన్నారో లేదా తప్పు చేయకముందే శిక్షను అనుభవించటం, మాటలు పడటం, ఇత ఇతరులతో మాటలు పడటం ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో తొలగిపోతాయి. ఖచ్చితంగా మిమ్మల్ని అనవసరంగా నిందించినటువంటి వ్యక్తులు తాము తప్పు తెలుసుకొని వచ్చి మీ దగ్గరికి మిమ్మల్ని క్షమాపణ అడగటం కానీ, ఇండైరెక్ట్గా మీతో మంచిగా మాట్లాడటం కానీ, అంటే తాము తప్పు చేశామని ఒప్పుకోకపోయినా, డైరెక్ట్గా ఒప్పుకోకపోయినా తాము మాటల్లో చేతుల్లో మీకు అర్థమైపోతుంది. ఇక ఆ విధంగా అయితే ఈ యొక్క vrushaba రాశి వారికి ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క vrushaba రాశి వారికి ఈ సమయంలో గోచారం అనేది చాలా అద్భుతంగా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. వృషభ ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చాలా అంటే చాలా మంచి ఇక vrushaba రాశి వారు విజయవంతులుగా ఈ సమయంలో నిలిచిపోబోతూ ఉన్నారు. అలానే ఈ సమయంలో వారు ఏది చేసినా సరే బాగా కలిసి వస్తుంది. అంతేకాదు ఈ సమయంలో వీరు చేసినటువంటి ప్రతి పరిహారానికి కూడా అంటే ప్రతి పనికి కూడా, అలానే వీరు ఒక ఉద్యోగంలో అడుగు పెట్టాలి అనుకుంటున్నారు, ఒక వ్యాపారం చేయాలి అనుకుంటున్నారు, ఇలా ప్రతి దాంట్లో కూడా మీకు విజయం అనేది లభించడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు ఉన్నటువంటి ఇదివరకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు సైతం తొలగిపోయే అవకాశం కూడా ఈ సమయంలో మీకు కనిపిస్తూ ఉంది అని చెప్పుకోవచ్చు. మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. అలానే అదృష్టం కూడా మీకు విపరీతంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా శుభవార్తలు ఈ సమయంలో ఎక్కువగా వింటారు. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే రాశి ఎప్పుడైనా గ్రహాలు ఒక గ్రహం నుండి ఒక రాశి నుండి ఇంకొక రాశిలోకి గ్రహాలు మార్పు చెందినప్పుడు అక్కడ ఒక అద్భుత అద్భుతమైనటువంటి అదృష్ట యోగం అనేది ఏర్పడుతుంది. ఆ అదృష్ట యోగం వల్ల ఖచ్చితంగా కూడా వీరు ధనవంతులుగా మారే అవకాశం అయితే ఉంటుంది. అలానే వీరు అదృష్టవంతులుగా మారడమే కాకుండా దరిద్రాలు కూడా తొలగిపోయే అవకాశం కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది. వీరికి ఉన్నటువంటి ప్రతి అంటే సమస్య కూడా ఈ సమయంలో తొలగిపోయి ఇక వీరి చుట్టూ కూడా ఇక ఈ vrushaba రాశి వారు వీరికి ఉన్న దాంట్లో నుండి ఇతరులకి కాస్త ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే వీరికి కొంచెం ఉన్నా సరే అందులో నుండి మరి కాస్త ఇతరులకి దానం చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు నిజానికి చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి ఎప్పుడూ కూడా తపన ఎక్కువగా ఉంటుంది. అంటే జీవితంలో ఏదైనా సాధించాలి, మంచి స్థానంలో ఉండాలి అనేటటువంటి తపన వీరికి చాలా అధికంగా ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీరికి ఒక అద్భుతమైనటువంటి ఒక శుభవార్తను తెలియజేసే ఒక ఫోన్ అయితే వస్తుంది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే కనుక May ఎనిమిది, తొమ్మిది, పదవ తారీఖుల్లో వీరికి శుభవార్త అయితే వస్తుంది. ఆ శుభవార్త కూడా madyanam తరువాత వస్తుంది. madyanam పన్నెండు గంటల తరువాత ఈ రోజుల్లో ఈ యొక్క సమయం తరువాత శుభవార్తనైతే వింటారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అయితే చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. తద్వారా వీరు ఈ సమయంలో ఏది చేసినా సరే కలిసి వచ్చే అవకాశాలు కూడా అద్భుతంగా కనిపిస్తున్నాయి. మీ యొక్క దాంపత్య జీవితంలో ఇదివరకు మీకున్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ పరంగా కూడా మీకు బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. కుటుంబంలో కూడా అనేక రకాల సమస్య నుండి బయటికి వస్తారు. చాలా మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణం అయితే ఏర్పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ప్రస్తుతం నడుస్తున్న గోచారం ప్రకారం ఈ రాశి వారికి నక్షత్ర బలం అలానే గ్రహాలు అనుకూలత అధికంగా ఉంది. తద్వారా ఈ సమయంలో వీరు ఏది చేసినా సరే వీరికంటే ఏదైనా చిన్నగా అలా రాయి విసిరివేసినా అది పెద్దగా తగులుతుంది. అంటే మీరు అలా ప్రయత్నించి చూద్దాంలే అనుకున్నది కూడా అది మీకు చాలా మంచి విజయాన్ని తెచ్చిపెడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకైతే చాలా బాగుంది. అనుకూల పరిస్థితులు అధికంగా ఉన్నాయి. అనుకూలమైనటువంటి గోచారం నడుస్తుంది. ప్రస్తుత సమయం అయితే వీరి అదృష్టాన్ని ఎవరూ కూడా ఆపలేరు అని చెప్పుకోవచ్చు. ఇంతకీ వీరు ఫోన్ కాల్లో ఎలాంటి శుభవార్తను వింటారు అంటే గనక ఒక ఫోన్ కాల్ madyanam తర్వాత వస్తుంది. ఆ ఫోన్ కాల్లో వీరికి ఒక జాబ్ కన్ఫామ్ అయినట్లు కానీ, లేదా ఇక ఉద్యోగం రావటం కానీ, అలానే మీకు ఇంకా శుభ ఫలితాలు ఎక్కువగా రావటం కానీ జరుగుతుంది. ఇలా మీ జీవితంలో నుండి కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగానే కనిపిస్తూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మీరు ఈ సమయంలో ఏది చేసినా సరే మీకు ఉద్యోగ ప్రయత్నాలు, ముఖ్యంగా ఎప్పటి నుండో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగం లభించే అవకాశం ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఉద్యోగం అనేది ఖచ్చితంగా కూడా వీరికి లభించే అవకాశం అయితే ఈ సమయంలో అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక vrushaba రాశి వారికి ఇలా వివాహం గురించి కావచ్చు, ఉద్యోగం గురించి కావచ్చు, అలానే వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నాయని కావచ్చు, ఆగిపోయిన పనులు పూర్తి కావటం కావచ్చు, అలానే మీరు ఎప్పుడైనా ఫ్యూచర్లో ఒక ఇన్వెస్ట్మెంట్ భూమిపైన స్థలాలపైన చేసి ఉన్నారో అది ఈ సమయంలో మీకు పూర్తిగా కూడా అనుకూలంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. పూర్తి అనుకూలత అనేది ఈ సమయంలో మీకు ఆ విషయంలో ఉంటుంది. తద్వారా మీరు ధనవంతులుగా ఎదిగే అవకాశం కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక vrushaba రాశి వారికి ఫోన్ కాల్లో అలాంటి ఒక మంచి శుభవార్త వస్తుంది. అలానే ఎప్పటి నుండో ఏదైతే మీ బంధం ఒకటి ఆగిపోయి ఉందో, అంటే ఒక బంధం ఏదైతే నిలిచిపోయి ఉందో ఆ బంధం ఇంకా కంటిన్యూ కావట్లేదు అని, అలానే మధ్యలో బ్రేక్ అయిన బంధాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా, అంటే ఆ బంధాలను కూడా మీరు కలుపుకునే అవకాశం ఉంటుంది. అది ఫోన్ కాల్లో మీకు చాలా రోజుల నుండి ఒక ఫ్రెండ్ విడిపోయి ఫోన్ చేయటం లేదు అని బాధపడుతూ ఉన్నారు. అలాంటివి కూడా మీకు అంటే అలాంటి సమస్యలు తొలగిపోయి వారు మీకు ఫోన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇలా vrushaba రాశి వారికి తప్పకుండా ఫోన్ కాల్లో ఒక శుభవార్త అయితే వస్తుంది. అది madyanam తర్వాత వస్తుంది, గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.